Welcome to Politikos Media. అగ్నిమాపక వారోత్సవాల్లో భాగంగా విశాఖలో విద్యార్థులకు అలాగే పలు హోటల్స్ అసోసియేషన్ ప్రతినిధులకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. సో మనతో ప్రస్తుతం regional district fire officer Niranjan Reddy గారు ఉన్నారు. ఆయన అడిగి మన విషయాలు తెలుస్తున్నాం. సార్ చెప్పండి, ఈ అగ్నిమాపక వారోత్సవాల్లో భాగంగా ఏ అంశాలపై ముఖ్యంగా అవగాహన కల్పిస్తున్నారు?
ఈరోజు ముఖ్యంగా ఆ, మేము హోటల్స్ అసోసియేషన్ తరఫున హోటల్స్ అందరి హోటలియర్స్ అందరినీ పిలిచి ఆ, అగ్ని ప్రమాదాలు హోటల్స్లో జరిగితే ఎలా నివారించాలి, అలానే ఆ, జరగకుండా ఎలా నివారించాలి, జరిగినప్పుడు ఎలా వాళ్ళని రక్షించాలి ఉన్న వాళ్ళని అనే దాని మీద చేపట్టామండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము డాల్ఫిన్ మేనేజ్మెంట్కి we are thankful. వాళ్ళు ఇక్కడ వెంటనే మేము చెప్పిన వెంటనే ఆర్గనైజ్ చేసి మొత్తం ఫెసిలిటీస్ అంతా కూడా ప్రొవైడ్ చేశారు. అలానే హోటలియర్స్ అందరి తరఫున, అసోసియేషన్ తరఫున కార్తిక్ గారు కూడా అందరినీ ఇన్వైట్ చేసి ఇమ్మీడియట్గా ఇక్కడ అసెంబుల్ చేశారు. ముఖ్యంగా ఈ మధ్య మనం రీసెంట్గా లాస్ట్ ఇయర్ హైదరాబాద్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. హోటల్లో ఒక ముగ్గురు చనిపోవడం జరిగింది. సో దాన్ని దృష్టిలో ఉంచుకొని హోటల్స్లో ఏదన్నా ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఆ, ప్రజల్ని ఎలా కాపాడాలి అంటే వెంటిలేషన్ ఇంపార్టెంట్, వెంటిలేషన్ ఉండాలి, అలానే ఎమర్జెన్సీ స్టైర్ కేస్ ఉండాలి. అలానే అక్కడ ఎలక్ట్రికల్ బేస్డ్ ఫైర్ యాక్సిడెంట్స్ ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి ఎలక్ట్రికల్ సేఫ్టీ గురించి ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఖచ్చితంగా ఒక ఎలక్ట్రీషియన్ అలానే సేఫ్టీ పర్సన్ని పెట్టుకొని ఎనీ ఎమర్జెన్సీ టైంలో అందరూ కోఆర్డినేషన్తో ముందుకెళ్ళాలి అని చెప్పేసి మేము సూచించడం జరిగింది.
సో అంటే హోటలర్స్ వీళ్ళంతా కూడా ఎడ్యుకేటెడ్ కాబట్టి సో వెల్ నోన్, అంటే వాళ్ళు ఎక్విప్మెంట్స్ అన్ని కూడా పెట్టుకున్నారు. సో స్టూడెంట్స్ మీరు ఏ విధంగా మోటివేట్ చేయబోతున్నారు?
సో స్టూడెంట్స్కి ముఖ్యంగా మేము స్కూల్స్ అన్నీ కూడా విజిట్ చేసి ఎస్టర్డే అన్ని స్కూల్స్లో కూడా మేము కండక్ట్ చేయడం జరిగిందండి. ముఖ్యంగా స్టూడెంట్స్ వచ్చేసి వాళ్ళు ఇప్పుడు కనుక మంచి సేఫ్టీ ఫీచర్స్ నేర్చుకుంటే వాళ్ళు లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటారు. అండ్ వాళ్ళకి ఆ సేఫ్టీ కాన్షియస్నెస్ బిల్డ్ చేస్తున్నాం. దానికోసం స్కూల్స్ విజిట్ చేసి వాళ్ళు మాక్ డ్రిల్స్లో పార్టిసిపేట్ చేయించడం, అలానే ఎస్పెషల్లీ కిచెన్ ఫైర్స్ మీద వాళ్ళకి మంచి అవగాహన చేస్తున్నాము. ఏదైనా కానీ కిచెన్లో ఫైర్ అయితే వాళ్ళు ఇమ్మీడియట్గా భయపడకుండా సిలిండర్ని ఎలా ఆపేయచ్చు, అలానే దాన్ని వెంటిలేషన్ ఎట్లా క్రియేట్ చేయొచ్చు అనే దాని మీద చేస్తున్నాం. అలానే ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ యూజ్ చేయడం కూడా, వాళ్ళు ఒకవేళ మాల్స్ కానీ అలాంటి ప్లేసెస్కి వెళ్ళినా అలాంటప్పుడు ఎమర్జెన్సీ ఎగ్జిట్స్ని ఎలా రీడ్ చేయాలి, ఆ ప్లాన్స్ని స్టడీ చేసి లైటింగ్ వాడి ఎలా బిల్డింగ్లోంచి బయటికి రావాలి, స్టేర్ కేసెస్ ఎలా యూజ్ చేయాలి, అలానే లిఫ్ట్లు యూజ్ చేయకూడదని ఇలా బేసిక్స్ నేర్పిస్తున్నాము. అలానే పిల్లలకి ఏదైనా ఫైర్లో ఒకవేళ అంటుకున్నా కానీ స్టాప్ డ్రాప్ రోల్ అని చెప్పేసి ఆ కాన్సెప్ట్ మీద కూడా చెప్పి వాళ్ళకి పాంప్లెట్లు అవి కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం.
సార్, ముఖ్యంగా మన మూడు జిల్లాలకు సంబంధించి ఎక్కువగా అంటే ఫార్మా ఇండస్ట్రీస్ కానివ్వండి, ఎక్కువ ఇండస్ట్రీస్ పర్ వాళ్ళని ఏ విధంగా అంటే మాక్ డ్రిల్ నిర్వహించడం కానీ వాళ్ళని ఎలా అవేర్నెస్ చేయాలి?
మనకి వైజాగ్లోనే అతిపెద్ద ఫార్మా ఇండస్ట్రీ ఉందండి, వైజాగ్, అనకాపల్లి అండ్ శ్రీకాకుళం డిస్ట్రిక్ట్స్లో. ఇది ఏషియాలోనే వన్ ఆఫ్ the biggest. అయితే ఇక్కడ ఎలా అయితే మనం ప్రౌడ్గా మనం హైయెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్స్పోర్ట్ చేస్తున్నామో అలానే మనకి రిస్క్ కూడా అంత ఉందని చెప్పుకోవాలి. So recent fire accidents last year Essentia fire accident కానివ్వండి, అంతకు ముందు ఇయర్ సాహితీ ఫార్మాలో కానివ్వండి, దాదాపు చాలామంది చనిపోవడం జరిగింది. దీనికి ముఖ్యంగా ఏంటి అని రీజన్ చూస్తే చిన్న చిన్న మాన్యువల్ ఎర్రర్స్ అనేవి మనకి అర్థమవుతున్నాయి. ఎసెన్షియా ఫైర్ యాక్సిడెంట్లో డిజైన్ ఫాల్ట్ కూడా కనిపించింది. అక్కడ వెంటిలేషన్ లేకపోవడం వల్ల, అక్కడ జనాలు కూడా అంత ఇమ్మీడియట్గా దానికి రెస్పాండ్ అవ్వకుండా అక్కడే పనిచేస్తూ ఉండటం వల్ల అంతమంది క్యాజువాలిటీ అనేది మనం చూసాము. సో దానికోసం ఏం చేస్తున్నామంటే టీమ్స్ వేసి ఇక్కడ మన అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు లైన్ డిపార్ట్మెంట్స్లో టీమ్స్ వేసి జాయింట్ ఇన్స్పెక్షన్స్ కండక్ట్ చేస్తున్నారు. అది ఎలా ఉన్నాయి సేఫ్టీ మెజర్స్ అనే దాని మీద దాని మీద అదే కాకుండా మేము ఫైర్ ప్రివెన్షన్ మెజర్గా త్రీ డేస్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ దాదాపు అన్ని ఇండస్ట్రీస్కి minimum twenty percent of their employees మన దగ్గర ట్రైన్ అవుతున్నారు. సో వాళ్ళ ప్రెమిసెస్కి వెళ్ళి వాళ్ళ దగ్గరే ఫైర్ సేఫ్టీ మీద కంప్లీట్ అవేర్నెస్ కార్యక్రమాలు మేము కండక్ట్ చేస్తున్నాము. దీంతోపాటు ఈ ఫైర్ సేఫ్టీ వీక్లో భాగంగా వాళ్ళని కూడా మీరు వీక్లీ సెలబ్రేషన్స్ చేయండి. ఈ వీక్ అంతా కూడా సేఫ్టీ అవేర్నెస్ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి ప్రతి ఒక్క ఆస్పెక్ట్ మీద ఎవ్రీ డే ఒక సేఫ్టీ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి మాక్ డ్రిల్ చేయమని కూడా మేము వాళ్ళకి చెప్పడం జరిగింది.
సార్, అంటే రీసెంట్గా మనం చూసిన అనకాపల్లిలో కూడా ఈ ఫ్రై క్రాకర్స్ ఏదైతే తయారీ కేంద్రం ఉందో దాని మీద కూడా అగ్ని ప్రమాదం జరిగింది. సో మీరు నెక్స్ట్ స్టెప్ అంటే అటువంటి కేంద్రాల మీద కూడా వాళ్ళకి కూడా వెళ్ళి అవగాహన కల్పించి ఫైర్ సేఫ్టీ మెజర్ పాటిస్తున్నారు లేదా తనిఖీలు చేపట్టే అవకాశం ఉంది?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు మొన్న అనకాపల్లిలో జరిగింది కూడా వెరీ సాడ్ ఇన్సిడెంట్, ఎనిమిది మంది చనిపోయారు. ఆ ఇన్సిడెంట్కి కనుక రీజన్ రీజన్స్ మనం చూస్తే అక్కడ చిన్న మాన్యువల్ ఎర్రర్ వల్ల జరిగింది అని ప్రాథమికంగా తెలిసింది. ఇవి కుటీర పరిశ్రమలు లాంటివి, అవి లైవ్లీహుడ్ కోసం చేసేదే. వాళ్ళు ఈ ఇండస్ట్రీ ద్వారా వాళ్ళు చాలా డబ్బులు సంపాదిస్తారు అనేది కూడా నిజం కాదు. అది లోకల్లో ఉన్న వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. కాకపోతే ఇక్కడ వెరీ రిస్క్ ఉన్నటువంటి ఇండస్ట్రీ ఇది. ఆ రిస్క్ ఉంది కాబట్టి వాళ్ళని ఎలాంటి సేఫ్టీ జాగ్రత్తలు ముఖ్యంగా వాళ్ళు తీసుకోవాల్సింది సేఫ్టీ డిస్టెన్సెస్. వాళ్ళు ప్రెమిజెస్లో వాళ్ళకు ఉన్నటువంటి ప్రెమిజెస్లో స్టోరేజ్ గోడౌన్ ఒక చోట పెట్టాలి, అలానే దూరంగా మ్యానుఫ్యాక్చరింగ్ పెట్టాలి, అలానే రా మెటీరియల్ ఎక్కడ ఉందో అక్కడ పెట్టాలి, అలానే అవుట్పుట్ మొత్తం జనరేట్ చేసిన తర్వాత సేల్ చేసే పాయింట్ అనేది దూరంగా ఉండాలి. వీటికి National Explosive Act and National Explosive Rules ప్రకారం ఎంతైతే డిస్టెన్స్ మెయింటైన్ వాళ్ళు చేయలేకపోతున్నారు, because వాళ్ళ దగ్గర అంత ల్యాండ్ లేకపోవడం వల్ల. సో దాన్ని మేము వాళ్ళ దృష్టిలోకి తీసుకొచ్చాం. అలానే ఒకే ప్లెమేజెస్లో ఎక్కువ మంది వర్క్ చేయకూడదు. అక్కడ మొన్న యాక్సిడెంట్ జరిగిన ప్లేస్లో పక్క పక్కనే పదహారు మంది చేస్తున్నారు. ఇది దీనివల్లే ఇంత ప్రమాద తీవ్రత జరిగింది. మనకు అంతకుముందు కూడా ఈస్ట్ గోదావరి, అనకాపల్లి, సబ్బవరం లిమిట్స్లో జరిగాయి. ఒకరు లేదా ఇద్దరు చనిపోతుంటారు.
ఇప్పుడు ఒకరు చేసిన మిస్టేక్కి ఓనర్తో సహా పద పది మంది ద- ఎనిమిది మంది చనిపోయారు. మళ్ళీ తర్వాత ఒక ఇద్దరు చనిపోవడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా వాళ్ళు ఆ- ఆ భద్రతా ప్రమాణాలు పాటించాలంటే ముందు ఒకరికొకరు దూరంగా ఉండాలి. అందరూ ఒకే చోట పని చేయకూడదు. వాళ్ళు పనిచేస్తున్నప్పుడు కూడా సమ్మరు, హీటు ఇవన్నీ కూడా చూసుకోవాలి. దాని ప్రకారం జాగ్రత్తలు పాటిస్తే ప్రాబ్లం ఉండదండి.
సార్, ఫైనల్గా ఎన్ని రోజుల పాటు ఈ వారోత్సవాలు జరుగుతుంది?
ఇది వారం అండి, వారము పద్నాలుగు ఏప్రిల్ పద్నాలుగు అంబేద్కర్ జయంతి నాడు మేము కమమరేషన్ పెరేడ్ చేయించుకొని అప్పటి నుంచి ఇరవయో తారీఖు వరకు, అంటే రే ఎల్లుండి వరకు మేము క్లోజింగ్ సెరమనీ చేస్తాం. Thank you.
చెప్పండి, మీకు ఎలాంటి అవేర్నెస్ ఇక్కడ ఇచ్చారు అగ్నిమాపక శాఖ?
అంటే ఇప్పుడు మనకి సడెన్‌గా కిచెన్‌లో గానీ, డైలీ యూజెస్ లాగా ఫైర్ గానీ అంటుకుందంటే, వాళ్ళు మనను మనం ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి, మళ్ళీ వేరే వాళ్ళని ఎలా హెల్ప్ చేయాలో చెప్పారు. మళ్ళీ కిచెన్‌లో సడెన్‌గా ఏమైనా గ్యాస్ సిలిండర్స్ గట్టా పేలితే మనల్ని మనం ఎలా సేవ్ చేసుకోవాలో కూడా చెప్పారు. సపోజ్ ఇప్పుడు మనం హాస్పిటల్‌లో గానీ, సినిమా హాల్స్‌లో గానీ ఫైర్ అంటుకుంటే మనం ఏమేమి గ్యాస్ సిలిండర్ అదే గ్యాస్ ప్రొటెక్షన్ ఉంటాయి కదా! ఎలాగెలాగా సేవ్ చేసుకోవాలో చెప్పారు. చాలా బాగా అ అవేర్‌నెస్ ఇచ్చారు. సో
సో ఇప్పుడు మీరు అగ్ని అంటే ఫైర్ అవుతుండగా మీరు మీ చేత్తో ఆపారు కదా ఫైర్ ఎగ్జిస్టెంట్తో, మీకు ఎలా ఫీల్ అవుతున్నారు?
పర్లేదు. అంటే ఇప్పుడు మనం బయట ఎక్కడైనా మనకి ప్రతి దగ్గర అలాంటి సిలిండర్స్ అవైలబుల్ ఉంటాయి. సో, ఇప్పుడు ఫైర్ ఏమైనా ఇన్‌కేస్ ఎక్కడైనా అంటుకుంటే మనం వాటిలతో వేరే వాళ్ళ ఫైర్ని కానీ ప్రొటెక్ట్ చేయొచ్చు.
అంటే చాలామందికి ఒక భయం ఉంటుంది కదా, అగ్ని ఫైర్ ఇవన్నీ చూడగానే పారిపోవడానికే చూస్తారు కానీ దాన్ని ఎలా దాని నుంచి ఇచ్చేద్దాం. సో మీరు ప్రత్యక్షంగా చూసారు ఇవాళ, దాన్ని ఎలా ఆపరేట్ చేయాలో కూడా మీరు తెలుసుకున్నారు. సో మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉపయోగపడుతుంది, మీరు మీ ఫ్రెండ్స్కి మీరు ఎలా చెప్తారు?
మా ఫ్రెండ్స్ అంటే ఫైర్ని ఫైర్కి భయపడక్కర్లేదంత. సో అందరినీ హెల్ప్ చేయడానికి ఫ ముందుకెళ్తే చాలు.
సో ఇంట్లో సడన్గా గ్యాస్ లీక్ అయితే ఏం చేయాలనే విషయాలు చెప్పారా?
చెప్పారు. అంటే ఇప్పుడు సపోజ్ ఇంట్లో గ్యాస్ సిలిండర్ అంటే స్విచ్చెస్ ఆన్ చేయకూడదు, డోర్స్ ఫాస్ట్గా తీయకూడదు. ఒకవేళ డోర్స్ మనం ఫాస్ట్గా తీసుకుంటే చిన్న చిన్న ఫైర్ కొంచెం అంటుకుంటే, చిన్న లయర్ ఫైర్ అంటుకున్నా అంతా ఇల్లంతా బర్స్ట్ అయిపోద్ది. సో స్లోగా తీసి ఫస్ట్ వెంటిలేషన్ ద్వారా గ్యాస్ అంతటిని పంపించేసి సిలిండర్ బయట పెట్టమని
సో ఇవాళ మీరు నేర్చుకున్న అవేర్నెస్ మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకుంటారా?
షేర్ చేస్తాం. ఇది చాలా బెస్ట్ బెస్ట్గా అనిపించింది. సో ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చెప్తాం.
నేర్చుకున్నావు ఇవాళ?
ఈరోజు ఫైర్ ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు. మాకు ఫైర్ గురించి ఎలాగ మా సెల్ఫ్ మేము ప్రొటెక్ట్ చేసుకోవాలో చెప్పారు. ఫస్ట్ ఎప్పుడైనా హాస్పిటల్స్లో కానీ మన ఇంట్లో కానీ ఎప్పుడైనా ఫైర్ అయిందనుకో, ఫస్ట్ మనం తడి క్లాత్ తీసుకొని మొహానికి కట్టేయాలి. ఎక్కడ చిన్న హోల్స్ ఉన్నా దాన్ని తడి క్లాత్తో మొత్తం కప్పేసి మనం థర్టీ మినిట్స్ వరకు మన సెల్ఫ్ మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే, సో ఇప్పుడు ఇవాళ నేర్చుకున్నావు కదా, సో మీ ఇంటికి వెళ్ళి మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకుంటావా?
షేర్ చేసుకుంటాం.
ఓకే, ఇంకా ఇంట్లో గ్యాస్ సిలిండర్ లీక్ అయితే ఏం చేయాలనే విషయాలు చెప్పారా?
చెప్పారు. గ్లా గ్యాస్ లీక్ అయితే ఫస్ట్ మనం చేత్తో కానీ దళసరి క్లాత్తో కానీ గట్టిగా కప్పేయాలి. కప్పితే అది ఆగిపోతుంది. లైక్ లేదా ఒక బకెట్ తీసుకొని గట్టిగా కొడితే అది ఆగిపోతుంది. అప్పుడు ఆ గ్యాస్ని ఈడ్చకూడదు, పైకి తీసుకొని వెళ్ళి ఎక్కడైనా ఓపెన్ ప్లేస్లో పెట్టాలి.
సో ఇవాళ ఫైర్ జరుగుతున్నప్పుడు మిమ్మల్ని చూపించారు కదా, సో దాన్ని ఎలా ఆపాలి, ఏ సిలిండర్స్ ఉంటాయి ఇవన్నీ చెప్పారు కదా, సో మీరంతా చూసారా?
చూసాం.
సో అవేర్నెస్ పొందారా?
టుడే మాకు అన్ మాకు ఫైర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు, పోలీసెస్ వీళ్ళందరూ వచ్చారు. మాకు బాగా ఎడ్యుకేట్ చేశారు. సో ఈ ఫైర్ ఫైర్ అనేది ఎప్పుడైతే రూమ్ అంతా స్ప్రెడ్ అవుతుందో మనకి మనం ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలనేది మనకు క్లారిటీగా చెప్పారు. ఇంకా వాటి కోసం ప్రాక్టికల్స్ కూడా చేసి చూపించారు. సో ఏం చెప్పారు అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హౌస్ అంతా కూడా ఫైర్తో అయిపోయింది. సంథింగ్ ఒక్క రూమ్ అయినా సరే కొంచెం క్లో మరీ అంత కాకుండా కొంచెం స్మోక్తో ఉన్నప్పుడు మనం అందులోకి వెళ్ళి చిన్న చిన్న హోల్స్ కూడా క్లోజ్ చేసేయాలి తడి క్లాత్తో. తర్వాత విండోస్ అన్ని టైట్గా లాక్ చేసేసి డోర్ అది లాక్ చేసుకొని ఉంచుకోవాలి. మనకి ఎప్పుడైతే ఫైర్ అనేది స్ప్రెడ్ అవుతుందో అప్పుడు మనం స్విచ్చెస్ ఆన్ చేయకూడదు. ఒకవేళ ఆఫ్లో ఉంటే, ఒకవేళ ఆన్లో ఉంటే ఆఫ్ చేయకూడదు. అండ్ నెక్స్ట్ మనం ఎప్పుడైతే ఫైర్ స్ప్రెడ్ అవుతుందో అక్కడ మనం మొబైల్స్ కానీ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కానీ అసలు యూజ్ చేయకూడదు. టార్చ్కైనా సరే ఫోన్ తీయకూడదు. అండ్ మనకి ఎప్పుడైనా మనం ఎప్పుడైతే ఆ రూమ్లో లాక్ అయిపోతామో అప్పుడు మన మన దగ్గర ఒక అవైలబుల్గా ఏదైనా ల్యాండ్ లైన్ కానీ ఫోన్ కానీ ఉంటే అర్జెంట్గా మనం ఫైర్ డిపార్ట్మెంట్కి మనం కాంటాక్ట్ చేయొచ్చు. వన్ నాట్ వన్ నెంబర్ కాంటాక్ట్ చేస్తే మనం థర్టీ మినిట్స్ మనం ఎప్పుడైతే ప్రికాషన్స్ తీసుకుంటామో థర్టీ మినిట్స్ మనం సేఫ్గా ఉండొచ్చు. వాళ్ళు టెన్ మినిట్స్లో మన దగ్గరికి అరైవ్ అయినప్పుడు వాళ్ళు మనం సేవ్ చేయొచ్చు. అండ్ ఈ డిపార్ట్మెంట్ మాకు చాలా హెల్ప్ చేసింది. మాకు ఇంకా ఈ మ్యాగజైన్స్, పాంప్లెట్స్ చాలా వరకు ఇచ్చారు, మాకు ఎడ్యుకేట్ చేసింది.
సో ఇప్పుడు బాగా ఫైర్ అయినప్పుడు స్మోక్ వస్తుంది కదా, స్మోక్ నుంచి ఎలా బయటపడాలో చెప్పారా?
Yes sir.
ఏం చెప్పారు?
అంటే ఇప్పుడు బాగా స్మోక్ వచ్చినప్పుడు ఫుల్గా స్మోక్ ఉంది మనకి. ఏంటంటే ఈ స్మోక్ కానీ ఫైర్ కానీ త్రీ ఫీట్ పైకి ఉంటుంది. ఎందుకంటే ఎయిర్ అనేది కొంచెం కొంచెం కన్ కండెన్సిటీతో ఉంటుంది కాబట్టి అది త్రీ ఫీట్ వరకు ఉంటుంది. మనం ట్రావెల్ చేసుకుంటూ మనం సైలెంట్గా స్లోగా డోర్స్ తీసి మనం వెళ్ళిపోవచ్చు. బయటకు వచ్చి మనం కాంటాక్ట్ చేయొచ్చు, లేకపోతే మొత్తం అందరికీ చెప్తే వాళ్ళు ఏదైనా హెల్ప్ చేయొచ్చు మనకి.
సో నీకు యూజ్ అయిందా ఈ అవేర్నెస్ క్యాంప్?
Yes sir.
నువ్వు చెప్పమ్మా.
హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. నేను చైత్ర. అండ్ ఈరోజు మన fire department and destroy state వాళ్ళందరూ వచ్చారు. అండ్ మా స్కూల్కి వచ్చి మమ్మల్ని అందరినీ చాలా బాగా ఎడ్యుకేట్ చేశారు. అండ్ మనం స్మోక్ వచ్చినప్పుడు మనం త్రీ ఫీట్ కింద, అంటే మన ఎల్బోస్ మీద క్రాల్ చేసుకుంటూ క్రాల్ చేసుకుంటూ బయటికి వెళ్ళాలి. ఈ లోపు స్మోక్ అనేది లైట్ వెయిట్గా ఉండడం వల్ల త్రీ ఫీట్ పైనే ఉంటుంది. సో మనం బయటికి వెళ్ళి ఈ లోపు మనం fire department కాల్ చేసి ఈలోపు మనం హాఫ్ అన్ అవర్ వరకు మనం సేవ్ చేసుకుంటే చాలు. వన్ నాట్ వన్కి కాల్ చేసి చెప్పాలి. అండ్ స్మోక్ అనేది టూ మినిట్స్ మనం పీల్చినా ఇమీడియట్గా చనిపోతాం. ఈ లోపు మనం ఒక చిన్న కర్చీఫ్ కానీ మాస్క్ కానీ తీసుకొని తడిపి మౌత్కి పెట్టుకొని ఉండాలి. అండ్ ఒక ఇన్సిడెంట్ జరిగింది. అండ్ మన ఫైర్ క్యాంప్ వాళ్ళు కూడా చెప్పారు. ఇక్కడ మనది త్రీ ఫ్లోర్స్ అపార్ట్మెంట్లో త్రీ బెడ్రూమ్స్ ఉన్న అపార్ట్మెంట్లో టూ ఫ్లాట్స్ అనేవి కాలిపోతున్నాయి. అండ్ టెన్త్ క్లాస్ చదివే ఒక అక్క అండ్ వాళ్ళ బ్రదర్, మదర్, ఫాదర్ ఉన్నారు. అండ్ ఆ త్రీ ఫ్లోర్స్ ఉన్న దానిలో టూ ఫ్లోర్స్ అండ్ థర్డ్ ఫ్లోర్లో ఉన్న టూ అపార్ట్మెంట్స్ చనిపోయారు. సో క్యాంపైన్లో ఉన్నప్పుడు వీళ్ళ బెడ్రూమ్లో ఉన్న వాళ్ళు ఎవరు చనిపోలేదు అండ్ వాళ్ళు చాలా సేఫ్గా ఉన్నారు. సో ఎవ ఎలాగయింది మ్యామ్ అని వీళ్ళు వీళ్ళు అడిగితే అన్నారంట. అండ్ ఇలాగే ఫైర్ క్యాంప్ వాళ్ళు వెళ్ళి వాళ్ళ స్కూల్లో చెప్పడం వల్ల ఆ పాపకి గుర్తొచ్చి అండ్ ఆ అక్క అనేది ప్రికాషన్స్ తీసుకుంది. అండ్ మనకి ఇలా స్మోక్ వచ్చినప్పుడు, స్మోక్ గ్యాస్ లీక్ అవుతున్నప్పుడు మనం ఒక థిక్ క్లాత్ని ఏ గ్యాప్ లేకుండా డోర్స్ కింద, విండోస్కి వాటికి స్టిచ్ చేసి లేదంటే అంటించి మనం మెయిన్ వాటర్ అనేది మనకి క్లాసిఫికేషన్స్ కూడా చెప్పారు. Classification A, classification B, classification D అని ఫోర్ ఉంటాయి. అండ్ దానిలో డ్రై ఐస్ అని, స్మోక్ అని ఉంటాయని మాకు చెప్పారు. అండ్ ప్రాక్టికల్స్ కూడా చాలా చూపించారు అండ్ గ్రౌండ్లోని. అండ్ మాకు చాలా హెల్ప్ చేశారు ఈ fire. Thank you.
Fire యాక్సి fire accident వాళ్ళు మాకు చాలా ఎడ్యుకేట్ చేశారు. ఇప్పుడు వచ్చి మాకు సో మెనీ న్యూసెస్ కూడా చెప్పారు. ఒకవేళ ఇంట్లో కానీ హాస్పిటల్స్లో కానీ ఫైర్ యాక్సిడెంట్ ఎలా అవుతే మనం ఎలా సేవ్ అవ్వచ్చు అని. And so many practicals we did. We they educated us and they said and they told some examples also. When the smoke will come, we should how we should be safe. Three ఫీట్లో నుంచి మనము స బయటికి వెళ్ళొచ్చు. ఇంకా వెట్ క్లాత్ తీసుకొని అక్కడ ఎక్కడా లీక్ అవ్వకుండా మనం పెట్టుకోవాలి. గ్యాస్ సిలిండర్ ఏదైనా వెట్ క్లాత్తో కానీ ఆర్ బకెట్తో కానీ గట్టిగా పుష్ చేయాలి దాన్ని. It will మనం పుష్ చేస్తే అది ఆఫ్ అయిపోతుంది.
సో నీకు ఇవన్నీ వీళ్ళు చెప్పిన తర్వాత తెలిసినాయా, ముందు తెలుసా?
వీళ్ళు చెప్పిన తర్వాత తెలిసింది.
సో ఈ ఈ- ఈ- ఈ క్లాస్ మీకు యూజ్గా ఉంది.
Yes sir.
I'm really thankful for this educational program which is conducted in our school, and I really want to thank Andhra State, Andhra Pradesh State Disaster Response and Fire Services Department, Visakhapatnam District. Without these awareness, we wouldn't know how to contact the nearest fire station, or we didn't know how to follow the fire precautions. And I really thank for all of them who are here present, staying with us, telling us this awareness in our school, Sri Chaitanya Asrameta one. And I really want to share and I really want to thank that they have told this awareness in houses, outside public places. Even though one of them or two of them may not know, we can give a high, loud announcement for them to take their safety precautions. I really thank for this opportunity and I really thank for this awareness. Thank you. Bye, Jashmita.
ఇది ఏదైతే ఏప్రిల్ పద్నాలుగో తేదీన ప్రారంభమైన ఈ వారోత్సవాల భాగంగా ఏప్రిల్ ఇరవై తారీఖున ముగుస్తుందని, అయితే ఈ వారం రోజుల పాటు విశాఖలో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి అన్ని పాఠశాలలు, కళాశాలలు, అలాగే ఆ, హోటల్స్, ఇండస్ట్రీస్, ఫార్మా కంపెనీల పెద్ద పెద్ద అన్ని కంపెనీల్లో మాక్ డ్రిల్స్ అవన్నీ నిర్వహిస్తామని నిరంజన్ రెడ్డి చెప్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.